మేము చాలా రోజుల తర్వాత ప్రసాద్ ఐమాక్స్కి వెళ్ళామండి. వీకెండ్ లేకపోతే పక్కన ఎగ్జిబిషన్ అయినందువల్ల ఏమో కానీ చాలా క్రౌడ్ ఉండే. మా పిల్లలకైతే ఇదే ఫస్ట్ టైం అండి. ఒకప్పుడు ఇది బాగా ఫేమస్ ఉండే, పెద్ద మాల్స్ వచ్చేసాయి కదా, వీటికైతే ఇప్పుడు అంత క్రేజ్ లేదండి. ప్రసాద్ ఐమాక్స్ నెక్లెస్ రోడ్ లో ఉంటుందండి. చూసారా, ఇక్కడైతే ఇది గేమ్ అంట. ఈ పక్కన బుడ్డోడు భలే ఎక్కుతున్నాడండి. పైన ఎడ్జ్ వరకు ఎక్కితే వీళ్ళకి ఏదో గిఫ్ట్ ఇస్తారంట. ఒక సైడ్ పెద్దవాళ్ళకి, ఒక సైడ్ చిన్నపిల్లలకి ఉంది. అది చూస్తుంటే నాకు కళ్ళు తిరిగిపోతుందండి. కానీ ఆ బుడ్డోడు అయితే లాస్ట్ వరకు భలే ఎక్కేసాడండి. ఇంకా ఇక్కడ ఈ ఐస్ క్రీమ్ వాళ్ళ చూసారా, నేను ఎప్పుడు ఈ వీడియోని యూట్యూబ్ లో చూడడమే తప్ప లైవ్ లో ఇదే ఫస్ట్ టైం చూడడం అండి. ఫస్ట్ లో అయితే నాకు ఇంట్రెస్ట్ గా అనిపించిందండి. ఆ తర్వాత చూసి చూసాక బోర్ కొట్టేసింది. నిజంగా ఆ అమ్మాయి ఓపిక మెచ్చుకోవాలి, వాడు భలే ఆట పట్టిస్తున్నాడు. ఆ అమ్మాయి చేతికి ఐస్ క్రీమ్ డొక్కులు తప్ప ఐస్ క్రీమ్ రావట్లేదండి. ఇంకా ఈ చాక్లెట్ ఫౌంటైన్ చూసారా, మా వాడికి తీసుకోరా అని చెప్తే అదొద్దని చెప్పి చాక్లెట్స్ తీసుకున్నాడండి. ఇవి 150కి 10 చాక్లెట్స్ అంట. కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్ ఉందండి. అన్ని ఫ్లేవర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా భలే ఉన్నాయి అన్నాడండి. కాకపోతే ఒక్క మింట్ ఫ్లేవరే పెద్దగా టేస్ట్ లేదని చెప్పాడు. ఏదైనా మనకు నచ్చేది తీసుకోవడం కంటే పిల్లలకి నచ్చేది తీసుకోవడమే బెటర్ అండి.